భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య రాంచీలో జరుగుతున్న తొలి వన్డే మ్యాచ్లో భారత్ భారీ స్కోరు సాధించింది. సీనియర్ స్టార్ ప్లేయర్లు Virat Kohli సెంచరీ, Rohit Sharma హాఫ్ సెంచరీతో పాటుగా కొత్త కెప్టెన్ KL Rahul కూడా హాఫ్ సెంచరీతోటి చెలరేగటంతో రాంచీ మైదానంలో భారత్ అత్యధిక స్కోర్ను నమోదు చేసింది. Virat Kohli అండ్ Rohit Sharma వీరిద్దరూ అభిమానులకు కనువిందు చేస్తూ ఫోర్లు సిక్సర్లతోటి చెలరేగారు. ముఖ్యంగా Virat Kohli అద్భుతమైనటువంటి ఆట తీరుతోటి అభిమానులకు ఆనందాన్ని రెట్టింపు చేశాడు. ఈ మ్యాచ్లో టాస్ ఓడినటువంటి ఇండియా ముందుగా బ్యాటింగ్ చేయాల్సి వచ్చింది. వన్డేలలో ఇండియన్ కెప్టెన్లు టాస్ ఓడిపోవటం ఇది వరుసగా పంతొమ్మిదవసారి కావటం గమనార్హం. టాస్ ఓడి బ్యాటింగ్ ప్రారంభించినటువంటి ఇండియాకు ఓపెనర్ Yashasvi Jaiswal దూకుడు ఆరంభాన్ని అందించాడు. ఇన్నింగ్స్ తొలి బంతినే బౌండరీకి తరలించాడు Yashasvi Jaiswal. రెండో బంతికి బైస్ రూపంలో మరో నాలుగు పరుగులు లభించాయి. బర్గర్ వేసినటువంటి రెండో ఓవర్లో కూడా ఒక బౌండరీ బాదినటువంటి జైస్వాల్ ఎన్సన్ వేసినటువంటి మూడో ఓవర్లో ఓ సిక్సర్ బాదాడు. అయితే బర్గర్ వేసినటువంటి నాలుగో ఓవర్లో కీపర్ డికాకు క్యాచ్ ఇచ్చి జైస్వాల్ అవుట్ అయ్యాడు. మొత్తంగా పదహారు బంతులు ఎదుర్కొన్నటువంటి Yashasvi Jaiswal రెండు ఫోర్లు ఒక సిక్సర్ తోటి పద్దెనిమిది పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా ఇరవై ఐదు పరుగుల వద్ద ఇండియా తన తొలి వికెట్ను కోల్పోయింది. సో ఇండియా ఆరంభంలోనే వికెట్ కోల్పోవడంతో మూడవ స్థానంలో Virat Kohli బ్యాటింగ్కు వచ్చాడు. తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతినే Kohli బౌండరీకి తరలించాడు. మరో ఓపెనర్ Rohit Sharma రెండు పరుగుల మీద ఉన్నప్పుడు బర్గర్ బౌలింగ్లో అతనిచ్చినటువంటి క్యాచ్ను టోనీ డి జార్జ్ జారవిడిచాడు. దాంతో బతికిపోయినటువంటి Rohit Sharma ఆ తర్వాత చక్కగా ఆడాడు. అయితే రోహిత్ శర్మతో పోలిస్తే Kohli ఆరంభం నుంచి దూకుడుగా ఆడాడు. ఎన్సన్ వేసినటువంటి ఏడో ఓవర్లో Rohit Sharma రెండు ఫోర్లు బాది టచ్లోకి వచ్చాడు. బర్గర్ వేసినటువంటి ఎనిమిదో ఓవర్లో Kohli వరుసగా సిక్స్ ఫోర్ కొట్టాడు. వీరిద్దరూ గత ఆస్ట్రేలియా పర్యటనలో చివరి వన్డేలో ఆడినటువంటి ఇన్నింగ్స్ను కొనసాగిస్తున్నట్లుగా అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. కార్బిన్ బాష్ వేసినటువంటి తొమ్మిదో ఓవర్లో రోహిత్ వరుసగా రెండు ఫోర్లు కొట్టగా బాట్మన్ వేసినటువంటి పదో ఓవర్లో Kohli ఓ సిక్స్ బాదటంతో పది ఓవర్ల తొలి పవర్ ప్లే ముగిసేసరికల్లా ఇండియా ఒక వికెట్ నష్టానికి ఎనభై పరుగులు చేసింది. ఇక సుబ్రయన్ వేసినటువంటి పదిహేనో ఓవర్లో వరుసగా రెండు సిక్స్లు కొట్టినటువంటి Rohit Sharma వన్డేలలో అత్యధిక సిక్సర్లు కొట్టినటువంటి బ్యాటర్గా షాహిద్ అఫ్రీది రికార్డును సమం చేశాడు. ఇన్నింగ్స్ పదిహేడో ఓవర్లో వీరిద్దరి యొక్క పార్ట్నర్షిప్ వంద పరుగులను దాటింది. కార్బిన్ బాష్ వేసినటువంటి పద్దెనిమిదో ఓవర్లో వరుసగా రెండు సిక్సర్లు బాదినటువంటి Virat Kohli నలభై ఏడు బంతుల్లో తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. వన్డేలలో Kohli కి ఇది డెబ్బై ఆరవ హాఫ్ సెంచరీ కావటం విశేషం. ఇక సుబ్రేన్ వేసినటువంటి ఆ మరుసటి ఓవర్లో సింగిల్ తీసినటువంటి Rohit Sharma కూడా నలభై మూడు బంతుల్లో తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. వన్డేలలో అతనికి ఇది అరవైవ హాఫ్ సెంచరీ కావటం విశేషం. మార్కో ఎన్సన్ వేసినటువంటి ఇరవయో ఓవర్లో Rohit Sharma ఓ సిక్స్ కొట్టాడు. దీంతో వన్డేలలో అత్యధిక సిక్సర్లు కొట్టినటువంటి బ్యాటర్గా Rohit Sharma రికార్డులకెక్కాడు. రోహిత్ శర్మకు వన్డేలలో ఇది మూడు వందల యాభై రెండవ సిక్స్ కావటం విశేషం.
అంతకుముందు అఫ్రీది మూడు వందల యాభై ఒక్క సిక్స్లతోటి అగ్రస్థానంలో ఉన్నాడు. ఇప్పుడు అఫ్రీదిని వెనక్కి నెట్టి Rohit Sharma అగ్రస్థానానికి చేరాడు. క్రిస్ గేల్ మూడు వందల ముప్పై ఒక్క సిక్సర్లతోటి మూడవ స్థానంలో, జయసూర్య రెండు వందల డెబ్బై సిక్సర్లతోటి నాలుగవ స్థానంలో, ఎంఎస్ ధోని రెండు వందల ఇరవై తొమ్మిది సిక్సర్లతోటి ఐదవ స్థానంలో ఉన్నారు. సో ఇరవై ఓవర్ల పవర్ ప్లే ముగిసేసరికల్లా ఇండియా ఒక వికెట్ నష్టానికి యాభై మూడు పరుగులు చేసి పటిష్ట స్థితిలో నిలిచింది. సుబ్రెయిన్ వేసినటువంటి ఇరవై ఒకటో ఓవర్లో Kohli మరో సిక్సర్ బాదాడు. అయితే మార్కో ఎన్సన్ వేసినటువంటి ఇరవై రెండో ఓవర్లో Rohit Sharma ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. Rohit Sharma రివ్యూ కూడా తీసుకోకుండా పెవిలియన్కు చేరాడు. మొత్తంగా యాభై ఒక్క బంతులు ఎదుర్కొన్నటువంటి Rohit Sharma ఐదు ఫోర్లు మూడు సిక్సర్లతోటి యాభై ఏడు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా ఇండియా నూట అరవై ఒక్క పరుగుల వద్ద Rohit Sharma రూపంలో రెండవ వికెట్ను కోల్పోయింది. సో సెకండ్ వికెట్కి Virat Kohli అండ్ Rohit Sharma వీరిద్దరు కలిసి కేవలం నూట తొమ్మిది బంతుల్లోనే నూట ముప్పై ఆరు పరుగులు జోడించారు. ఆ తర్వాత నాలుగో స్థానంలో రుతురాజ్ గైక్వాడ్ బ్యాటింగ్ వచ్చాడు. అయితే అతను ఈ అరుదైనటువంటి అవకాశాన్ని సరిగా సద్వినియోగం చేసుకోలేకపోయాడు. పద్నాలుగు బంతులు ఆడినటువంటి రుతురాజ్ గైక్వాడ్ కేవలం ఎనిమిది పరుగులు మాత్రమే చేసి బాట్మన్ వేసినటువంటి ఇరవై ఏడో ఓవర్లో డెవాల్డ్ బ్రేవిస్ ఒంటి చేత్తో పెట్టినటువంటి అద్భుత క్యాచ్కు అవుట్ అయ్యాడు. అలా ఇండియా నూట ఎనభై మూడు పరుగుల వద్ద రుతురాజ్ గైక్వాడ్ రూపంలో మూడో వికెట్ను కోల్పోయింది. ఇక ఆ తర్వాత ఐదవ స్థానంలో Washington Sundar బ్యాటింగ్ వచ్చాడు. అయితే ఈ ప్రయోగం విఫలమైంది. బౌలింగ్ ఆల్రౌండర్ అయినటువంటి వాషింగ్టన్ సుందర్ను KL Rahul కంటే ముందు టాప్ ఆర్డర్లో బ్యాటింగ్ ఆడించడం అనేది వికటించింది. పంతొమ్మిది బాల్స్ ఆడినటువంటి Washington Sundar ఒక సిక్సర్ తోటి పదమూడు పరుగులు మాత్రమే చేసి బాట్మన్ బౌలింగ్లో కార్బన్ బ్యాష్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అలా రెండు వందల పరుగుల వద్ద ఇండియా Washington Sundar రూపంలో నాలుగో వికెట్ను కోల్పోయింది. మరోవైపు Virat Kohli మాత్రం అద్భుతంగా ఆడుతున్నాడు. ఇక ఆరవ స్థానంలో కెప్టెన్ KL Rahul Kohli కి జతగలిచాడు. ఈ మధ్యలో కాస్త పరుగుల వేగం తగ్గింది. మార్కో ఎన్సన్ వేసినటువంటి ముప్పై ఎనిమిదో ఓవర్లో ఫోర్ కొట్టినటువంటి Virat Kohli నూట రెండు బంతుల్లో తన సెంచరీని పూర్తి చేసుకున్నాడు. Kohli కి ఇది వన్డేలలో యాభై రెండవ సెంచరీ కావటం విశేషం. ఇంటర్నేషనల్ Cricket లో ఒక ఫార్మెట్లో అత్యధిక సెంచరీలు చేసినటువంటి బ్యాటర్గా Virat Kohli రికార్డు సృష్టించాడు. అంతకుముందు వన్డేలలో సచిన్ టెండూల్కర్ యాభై ఒక్క సెంచరీలు చేసిన విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు యాభై రెండవ సెంచరీతోటి Kohli సచిన్ టెండూల్కర్ను వెనక్కి నెట్టి అగ్రస్థానానికి చేరాడు. సో రాంచీ మైదానంలో Kohli కి ఇది మూడవ సెంచరీ కావటం విశేషం. సెంచరీ తర్వాత Kohli మరింతగా రెచ్చిపోయాడు. సుబ్రెయిన్ వేసినటువంటి ముప్పై తొమ్మిదవ ఓవర్లో వరుసగా ఫోర్ సిక్స్ సిక్స్ ఫోర్ కొట్టడంతో ఆ ఓవర్లో ఏకంగా ఇరవై ఒక్క పరుగులు వచ్చాయి. బాట్మన్ వేసినటువంటి ఆ తర్వాత ఓవర్లో కూడా Kohli రెండు ఫోర్లు బాదాడు. మరోవైపు రాహుల్ నిలకడగా ఆడుతున్నాడు. అయితే బర్గర్ వేసినటువంటి నలభై మూడో ఓవర్లో రికల్టన్కు క్యాచ్ ఇచ్చి Kohli అవుట్ అయ్యాడు. అలా ఓ అద్భుత ఇన్నింగ్స్కు తెరపడింది. మొత్తంగా నూట ఇరవై బంతులు ఎదుర్కొన్నటువంటి Virat Kohli పదకొండు ఫోర్లు ఏడు సిక్సర్లతోటి నూట ముప్పై ఐదు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. సో అలా ఇండియా రెండు వందల డెబ్బై ఆరు పరుగుల వద్ద Virat Kohli రూపంలో ఐదో వికెట్ను కోల్పోయింది నలభై మూడో ఓవర్లో.
ఇక Virat Kohli అవుట్ అయిన తర్వాత ఏడవ స్థానంలో Ravindra Jadeja బ్యాటింగ్కి వచ్చాడు. బర్గర్ వేసినటువంటి నలభై ఐదవ ఓవర్లో రాహుల్ రెండు సిక్సర్లు బాదాడు. నలభై నాలుగు పాయింట్ ఐదు ఓవర్లలో ఇండియా స్కోర్ మూడు వందలకు చేరింది. కార్బిన్ బాష్ వేసినటువంటి ఆ తర్వాత ఓవర్లో జడేజా ఓ సిక్స్ కొట్టాడు. కార్బిన్ బాష్ వేసినటువంటి నలభై ఎనిమిదో ఓవర్లో రెండు పరుగులు తీసినటువంటి రాహుల్ యాభై బంతుల్లో తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. మార్కో ఎన్సన్ వేసినటువంటి నలభై తొమ్మిదో ఓవర్లో ఫోర్ సిక్స్ కొట్టినటువంటి రాహుల్ అదే ఓపులో మరో రివర్స్ స్కూప్ షాట్ ఆడబోయి కీపర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. యాభై ఆరు బంతులు ఎదుర్కొన్నటువంటి KL Rahul రెండు ఫోర్లు మూడు సిక్సర్లతోటి అరవై పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా ఇండియా మూడు వందల నలభై ఒక్క పరుగుల వద్ద KL Rahul రూపంలో ఆరో వికెట్ను కోల్పోయింది. సిక్స్త్ వికెట్కు జడేజా అండ్ రాహుల్ వీరిద్దరు కలిసి కేవలం ముప్పై ఆరు బంతుల్లోనే అరవై ఐదు పరుగులు జోడించారు. ఇక ఎనిమిదవ స్థానంలో Harshit Rana బ్యాటింగ్ వచ్చాడు. కార్బిన్ బాష్ వేసినటువంటి చివరి ఓవర్లో మార్క్రమ్కు క్యాచ్ ఇచ్చి జడేజా అవుట్ అయ్యాడు. ఇరవై బంతులు ఎదుర్కొన్నటువంటి జడేజా రెండు ఫోర్లు ఒక సిక్సర్ తోటి ముప్పై రెండు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఇక ఆ తర్వాత తొమ్మిదవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి Arshadeep Singh తొలి బంతికే బౌల్డ్ అయ్యాడు. అలా కార్బిన్ బాష్ వరుస బంతుల్లో జడేజా, అర్షదీప్ సింగ్లను అవుట్ చేశాడు. ఇక మొత్తంగా యాభై ఓవర్ల ముగిసేసరికల్లా ఇండియా ఎనిమిది వికెట్ల నష్టానికి మూడు వందల నలభై తొమ్మిది పరుగులు చేసింది. మూడు వందల నలభై తొమ్మిది పరుగులు అంటే భారీ స్కోరే. సౌత్ ఆఫ్రికా ముందు మూడు వందల యాభై పరుగుల భారీ విజయ లక్ష్యాన్ని ఉంచగలిగింది ఇండియా. దీనికి ప్రధానమైనటువంటి కారణము Virat Kohli సెంచరీ అండ్ వీరిద్దరు half century, Rohit Sharma and K L Rahul half సెంచరీలు. ఈ ముగ్గురు బ్యాటర్లు రాణించడంతో ఇండియా సౌత్ ఆఫ్రికా ముందు భారీ విజయ లక్ష్యాన్ని ఉంచగలిగింది. ఇక సౌత్ ఆఫ్రికా బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే దాదాపు అందరూ కూడా భారీగానే పరుగులు సమర్పించుకున్నారు. Marco Jansen, Burger, Corbin Bosch and Baartman ఈ నలుగురు కూడా తలా రెండు వికెట్లు తీశారు. సుబ్రయన్ మాత్రము మరి డెబ్బై మూడు పరుగులు ఇచ్చిన వికెట్లేమీ తీయలేకపోయాడు. మొత్తంగా చూసినట్లయితే ఐదుగురు బౌలర్లు తలా పది ఓవర్ల చొప్పున బౌలింగ్ వేస్తే నలుగురు బౌలర్లు తలా రెండు వికెట్లు తీశారు. సుబ్రయన్ మాత్రము వికెట్లేమీ తీయలేకపోయాడు. ఇక ఇండియా సౌత్ ఆఫ్రికా ముందు మూడు వందల యాభై పరుగుల భారీ విజయ లక్ష్యాన్ని ఉంచగలిగింది. మరి ఒకవేళ ఈ విజయ లక్ష్యాన్ని సౌత్ ఆఫ్రికా ఛేదించినట్లయితే ఇక్కడ రాంచీలో ఇది రికార్డు లక్ష్య ఛేదన అవుతుంది. సో మొత్తంగా చూసినట్లయితే ఇండియాకు ఈ మ్యాచ్లో విజయావకాశాలు ఎక్కువగానే ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. బౌలర్లు మరీ అంత చెత్తగా బౌలింగ్ వేయకపోతే ఓ మాదిరిగా వేసినా కూడా ఈ యొక్క టార్గెట్ మనం కాపాడుకోవచ్చు. సో బ్యాటర్లు చేయాల్సింది చేశారు. ఇక మిగిలిన భారమంతా బౌలర్ల చేతిలోనే ఉంది. ఎందుకంటే ఈ మ్యాచ్లో మొత్తంగా ఆరుగురు బౌలర్లతోటి ఇండియా బరిలోకి దిగింది. ముగ్గురు ఫాస్ట్ బౌలర్లు, ముగ్గురు ముగ్గురు స్పిన్నర్లు ఉన్నారు. సో కాబట్టి మరి ఖచ్చితంగా ఈ మ్యాచ్లో ఇండియా గెలిచే అవకాశాలే ఎక్కువగా ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు.